Hi friends, Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మిల్ మేకర్ మసాలా కర్రీ చేస్తున్నాను అండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగంట మిల్ మేకర్ గోరువెచ్చని నీటిలో వేసుకోవాలండి. 10 నిమిషాలు నాననివ్వాలండి. ఈ లోపల ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, 4 లవంగాలు, 3 యాలకులు, 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, కొంచెం జీడిపప్పు. ఇది అంతా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీ పట్టాలి. మిక్సీ పడదాం. మిక్సీ అయితే పడేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఈ కర్రీ అయితే చపాతీలోకి, పలావ్లోకి చాలా బాగుంటుందండి, రైస్లోకి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి. మిల్ మేకర్ బాగా నానిందండి. ఇది గట్టిగా పిండేసి గిన్నెలో తీసుకుందాం. వాటర్ అంతా పిండేసి గట్టిగా పిండేసి తీసేసుకున్నాం కదండి. బాగా నానింది. ఉల్లిపాయలు అయితే బాగా ఇంకా వేగాలండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి.
కర్రీ చపాతీలోకి, రైస్లోకి, పలావ్లోకి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినాయి కదండి. ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా వేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గాలండి. టమాటా మగ్గడానికి సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల టమాటా గమ్మున మగ్గిపోద్దండి. టమాటా బాగా మగ్గింది కదండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదండి. ముందుగంట మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేలా ఇది కూడా బాగా వేగాలండి. మసాలా బాగా వేగింది కదండి. ఇది ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకుందాం. ఇందులో మిల్ మేకర్ వేసుకుందామండి. నానబెట్టుకున్న మిల్ మేకర్ బాగా కలుపుకుందాం. బాగా కలుపుకున్నాం కదండి. కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇందులో కొంచెం ఇందాక కొంచెం వేసాం కదండి సాల్ట్, ఇప్పుడు కొంచెం వేద్దాం. ఇందులో వాటర్ వేద్దామండి. మిక్సీ పెట్టిన వాటర్ వేద్దాం.
దగ్గరికి ఉడకనిద్దామండి. మూత తీసి చూద్దామండి కూర ఉడికిందో లేదో. ఉడికిందని చాలా మట్టు కొంచెం వాటర్ ఉంది, ఇంకా ఉడకాలి. ఇందులో కట్ చేసిన కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ కట్టేద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. మూత పెట్టి ఉడకనిద్దాం. మూత తీసి చూద్దామండి కూర ఉడికిందో లేదో. కూర అయితే ఉడికిపోయిందండి, ఆయిల్ బయటకు వస్తుంది కదండి. స్టవ్ అయితే కట్టేద్దామండి. ఒక గిన్నెలో తీసుకుందాం. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం కదండి. ఈ కర్రీ అయితే చపాతీలోకి, రైస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Jyothi village channel కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.